Hi hello friends, welcome to G K N R T ninety three YouTube channel. Today video వచ్చి R R B Group D కాంతి light part two. First question, వేలి ముద్రలను గుర్తించటానికి ఉపయోగించే కాంతి తరంగాలు ఏవి? ఆన్సర్ అతి నీల లోహిత కాంతి. అతి నీల లోహిత కిరణాల అనువర్తనాలు ఏమిటో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్, వేలి ముద్రలను గుర్తించటానికి. సెకండ్, పాలలో మరియు నీటిలో హానికర బ్యాక్టీరియాను చంపటానికి. థర్డ్, కుళ్ళిన కోడిగుడ్లను గుర్తించడానికి. ఫోర్త్, అసలైన కరెన్సీ నోట్లను గుర్తించడానికి. ఇవన్నీ అతి నీల లోహిత కిరణాల అనువర్తనాలు ఫ్రెండ్స్. సెకండ్ క్వశ్చన్, ఏ గాజుతో తయారు చేసిన పట్టకాలను ఉపయోగించి అతినీల లోహిత కిరణాలను కనుగొనవచ్చు? Answer quartz. Third question, T V రిమోట్లో ఉపయోగించే తరంగాలు ఏవి? ఆన్సర్ పరారుణ కిరణాలు. ఫోర్త్ క్వశ్చన్, వాహనాలలో డ్రైవర్లకు ప్రక్కగా మార్చే దర్పణం ఏది? ఆన్సర్ కుంభాకార దర్పణం. వాహనాలలో డ్రైవర్లకు పక్కగా అమర్చే దర్పణం. కుంభాకార కటకం వాహనాల సైడ్ మిర్రర్లో ఉపయోగిస్తారు. పుటాకార కటకం ఈఎన్టీ డాక్టర్లు చెవి, ముక్కు, గొంతుని పరిశీలించడానికి. సెకండ్, వాహనాల హెడ్ లైట్స్ అండ్ టార్చ్ లైట్స్లో పుటాకార కటకం ఉపయోగిస్తారు. ఫిఫ్త్ క్వశ్చన్, అసమదృష్టి నివారణకు ఏ కటకాన్ని ఉపయోగిస్తారు? ఆన్సర్ స్తూపాకార దర్పణం. అశ్వదృష్టి పుటాకార కటకాన్ని ఉపయోగించి నివారించవచ్చును. ద్రూ దూరదృష్టి కుంభాకార కటకాన్ని ఉపయోగించి నివారించవచ్చు. అసమదృష్టి స్తూపాకార కటకాన్ని ఉపయోగించి నివారించవచ్చు. చత్వరము ద్వినాభి కటకాన్ని ఉపయోగించి నివారించవచ్చు.
సిక్స్త్ క్వశ్చన్, నాభియ సామర్థ్యం కొలవడానికి ఉపయోగించే ప్రమాణం ఏది? ఆన్సర్ డయాప్టర్. నాభియ నాభియ సామర్థ్యం కొలవటానికి ఉపయోగిస్తారు. సెవెంత్ క్వశ్చన్, కాంతి తీవ్రతకు అంతర్జాతీయ ప్రమాణం ఏమిటి? Answer candela. Eighth question, ఇంద్రధనుస్సు ఏర్పడటానికి కారణం ఏమిటి? వక్రీభవనం, సెకండ్ పాయింట్ కాంతి విశ్లేషణం, థర్డ్ పాయింట్ సంపూర్ణాంతర పరావర్తనం, ఫోర్త్ పాయింట్ పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. నైన్త్ క్వశ్చన్, సూర్య చంద్రగ్రహణాలు ఏర్పడటానికి కారణం ఏమిటి? ఆన్సర్ కాంతి రుజువర్తనం. టెన్త్ క్వశ్చన్, సూర్యకాంతి భూమిని చేరుటకు పట్టుకాలం ఎంత? ఆన్సర్ ఎనిమిది నిమిషాలు. లెవెన్త్ క్వశ్చన్, కాంతి పరావర్తనానికి సంబంధించినది ఏది? ఏ దర్పణాలు ఈ ధర్మం ఆధారంగా పనిచేయును. బి వజ్రం మెరవడానికి ఈ ధర్మం కారణం. సి మానవులలో దృష్టి జ్ఞానానికి కారణం. డి వస్తువు ఉపరితలం నునువుగా ఉంటే అన్ని బిందువుల వద్ద కాంతి పరావర్తనం ఒకే విధముగా ఉండును. ఆన్సర్ బి వజ్రం మెరవటానికి ఈ ధర్మం కారణం అనేది కాంతి పరావర్తనానికి సంబంధించినది. ట్వెల్త్ క్వశ్చన్, కింది వానిలో కాంతి ధర్మం ఏమిటి? ఏ వక్రీభవనం, బి వ్యతికరణం, సి విక్షేపణం, డి పరిక్షేపణం. ఆన్సర్ ఏ బి సి డి అన్ని కాంతి ధర్మాలే friends. Thirteenth question, Sir C V Raman తన రామన్ ఫలిత నిరూపణకు ఏ సిద్ధాంతంపై ఆధారపడ్డారు? ఏ కణ సిద్ధాంతం, బి క్వాంటం సిద్ధాంతం, సి తరంగ సిద్ధాంతం, డి విద్యుదయస్కాంత తరంగ సిద్ధాంతం. ఆన్సర్ క్వాంటం సిద్ధాంతం.
ట్వెల్త్ క్వశ్చన్, జతపరచుము. ఏ తరంగ సిద్ధాంతం, బి క్వాంటం సిద్ధాంతం, సి కణ సిద్ధాంతం, డి విద్యుదయస్కాంత తరంగ సిద్ధాంతం. One Newton, two Huygens, C Maxwell, four Max Planck. Answer A two, B four, C one, D three. తరంగ సిద్ధాంతం హైగెన్స్, క్వాంటం సిద్ధాంతం మాక్స్ ప్లాంక్, కణ సిద్ధాంతం న్యూటన్, విద్యుత్ అయస్కాంత తరంగ సిద్ధాంతం మాక్స్వెల్. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, కాంతి దాని ధర్మాల అధ్యయనం ఆప్టిక్స్. సెకండ్ పాయింట్, కాంతిని కొలుచు శాస్త్రం ఫోటోమెట్రీ. ఆన్సర్ రెండు సరైనవే, రెండు పాయింట్లు సరైనవే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మాత్రం కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూడండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching my video.